శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి మాసంలో thularasi వారి జాతకులు మీకు ఎలా ఉండబోతుందో తెలుసా? చిత్ర విచిత్రాలు చూడబోతున్నారు. మీకు జరగబోయేది ఇది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు thularasi జాతకులు ఫిబ్రవరి మాసంలో పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ మాసంలో మీకు జరిగే సంఘటనలు మీకు ఆశ్చర్యాన్ని కలగచేస్తాయి. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏం జరుగుతుంది, ఎలాంటి లాభ నష్టాలు పొందుకోబోతున్నారో, శుభ ఫలితాలు పొందుకోవడానికి చేసే పనుల్లో విజయాన్ని సాధించడానికి ఏ పరిహారాలు చేయాలో తెలుసుకుందాము. ఫిబ్రవరి మాసంలో thularasi వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ మాసం గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ మాసంలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్య రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీన రాశిలో ఉన్నాడు. అయితే మీన రాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. రాహువు శుక్ర కలయిక ఈ మాసంలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండే సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ మాసం 12వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ మాసం 11న కుంభరాశిలోకి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27వ తేదీన మీనంలోకి వెళ్తాడు. ఈ మాసం కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతున్నాయి. కుజుడు ఈ మాసం 24న వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేశాడు. కానీ 24 నుండి సవ్య దిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభ రాశిలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ మాసం కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి వారు ధనం కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ సమంగా చూస్తారు. ఈ రాశివారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమంటూ బలవంతం చేసినా ఆ పని చేయరు. ఈ రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు ఉంటాయి. న్యాయము, ధర్మము, సహధర్మము వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. మీ కలలు సాకారం చేసుకోవడానికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన పనులను పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఎంత బాగుంటుంది అంటే ఈ మాసం ఈ రాశి వారికి శత్రువులు మిత్రులుగా మారి సాయం చేయబోతున్నారు. అందరికీ వ్యతిరేకంగా ప్రవర్తించే ఒక వ్యక్తి మీకు మాత్రం సహాయం చేస్తారు. ఈ విధంగా మీరు ఇతరులను ఆకట్టుకుంటారు. మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎవరితో మాట్లాడని వారు మీతో మాట్లాడుతున్నారు. మిమ్మల్ని గౌరవిస్తారు. అది మీ ఇంటి చుట్టుపక్కల వారు కావచ్చు, మీరు పని చేసే చోట కావచ్చు. ఇంతకాలం మిమ్మల్ని లేదా మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వారు మార్పు చెంది మీ వద్దకు వస్తారు. ఈ మాసం మీకు దైవ బలం తోడవబోతుంది. మీ ప్రవర్తన, మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ మాట అందరూ వింటారు. ఆఖరికి మీ పై అధికారులు కూడా మీ మాటే వింటారు. మీరు ఇచ్చే సలహాలు వారికి నచ్చుతాయి. ఆకర్షణీయంగా ఉంటారు. అందరినీ కూడా ఆకర్షిస్తారు. ఈ మాసంలో మీరు ఉత్సాహంగా పనుల్లో పాల్గొంటారు. సమయాన్ని గడుపుతారు ఆనందంగా. బాధ పెట్టే సంఘటనల గురించి ఆలోచించరు. కొత్త విషయాలు జీవితానికి సంబంధించినవి తెలుసుకుంటారు. శత్రువులపై విజయం సాధించడానికి కృషి చేస్తారు. అవమానించిన వారికి గుణపాఠం నేర్పిస్తారు. గౌరవ మర్యాదలు సంఘంలో పెరుగుతాయి. ఈ రాశి వారికి ఆదాయానికి లోటుండదు. లోన్స్ అప్పులు తీర్చేస్తారు. తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకుంటారు. ఇంటి మరమ్మతులు చేయిస్తారు. కొత్త వాహనం కొంటారు. పెద్ద మొత్తంలో డబ్బును డిపాజిట్ చేసే అవకాశం ఉంది. పిల్లల పేరు మీద కానీ భాగస్వామి పేరు మీద కానీ వస్తు వాహనాలు కొంటారు. ఇంటి వాతావరణం అనుకూలంగానే ఉంటుంది. సంతానం వల్ల ఇబ్బందులుండవు. చక్కగా మీ మాట వింటారు. మీ మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. పిల్లలతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. మీ మధ్య వచ్చిన భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. వారితో ఎక్కువగా సమయం గడిపే అవకాశం కనిపిస్తుంది. ఫంక్షన్స్ కు వెళ్లడం వల్ల కొందరు వ్యక్తులు పరిచయం అవుతారు. పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూసేవారికి ఈ మాసం పెళ్లి ఫిక్స్ అవుతుంది. మీకు గ్రహాల అనుకూలత బాగుండడం వల్ల చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఈ మాసం బాగుంటుంది. గతంలో మీరు పడిన శ్రమకు ఈ మాసంలో ఫలితాలు పొందుకుంటారు. ఉద్యోగంలో ఉన్న సమస్యలను అధిగమిస్తారు. మీకు నచ్చిన వ్యక్తులను దూరం పెడతారు. ఎవరు ఏమనుకున్నా మీ అభిప్రాయాన్ని ముక్కుసూటిగా చెప్తుంటారు. ఈ మాసం మీకు ఎంత పని అప్పగించినా దాన్ని సకాలంలోనే పూర్తి చేస్తారు. అందరినీ ఆశ్చర్యపరుస్తారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు బాగా మేలు చేస్తాయి. ఉద్యోగం చేసే చోట ఆనందంగా సమయం గడుపుతారు. ఈ మాసం మీకు చాలా వరకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం బాగుండడం వల్ల మీరు అందరితో ఆనందంగా ఉంటారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మాసం బాగుంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. అయితే మీరు రాజకీయ రంగంలో గుర్తింపు సాధించడానికి ఇతరులపై నిందారోపణలు వేయొద్దు. మీ కష్టంతో రాజకీయ రంగంలో గుర్తింపు సాధించండి. బాగా శ్రమించండి. ఈ మాసం మీకు దైవబలం తోడవడం వల్ల మంచి గుర్తింపు పొందుకుంటారు. ప్రతి విషయంలో మీదే పైచేయిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి. విజయం మీ సొంతమవుతుంది. ఈ రాశికి చెందిన నిరుద్యోగులు, వ్యాపారస్తులు సంఘంలో పెద్దవారిని కలుసుకుంటారు. నిరుద్యోగులు ఉద్యోగం సాధించడానికి కొంచెం కష్టపడాలి. అవకాశాలు బాగానే ఉంటాయి. కానీ ఇతర ప్రాంతాలకు వెళ్లి ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక ఈ రాశికి చెందిన విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మీ తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుపై శ్రద్ధ పెడతారు. మంచి ర్యాంకు సాధించడానికి కష్టపడతారు. క్రీడా రంగంలో ఉన్న వారికి గుర్తింపు లభిస్తుంది. అందరి నోళ్లు మూయిస్తారు. అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తారు. ఎవరైతే కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి బాగుంటుంది. మీరు తెలుసుకోవాలి అనుకుంటున్న విషయాన్ని తెలుసుకునేదాకా వదలరు. పట్టుదలతో ఉంటారు. కోచింగ్ వంటివి తీసుకోవడానికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. మీ తప్పులు సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ లక్ష్యాన్ని సాధించడం సోషల్ మీడియాకు, ఫోన్కు దూరంగా ఉండండి. గవర్నమెంట్ జాబు సాధించాలి అనుకునేవారు, IT రంగంలో జాబు సాధించడానికి కోచింగ్ తీసుకునేవారు కొన్ని సరదాలకు దూరంగా ఉండాలి. ఎక్కువగా మీ లక్ష్యంపై దృష్టి సాధించండి. టైం టేబుల్ను ఫాలో అవ్వడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు దృఢంగా తయారు చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మీ లక్ష్యాలను మాత్రం వదులుకోవద్దు. మిమ్మల్ని మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాగా ప్రోత్సహిస్తారు. మీ టీం కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. ఈ రాశి వారికి అన్ని విధాలా ఈ సమయం బాగుంటుంది. ఈ మాసం ఈ రాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే మీరు మీ కలలు నెరవేర్చుకోవడానికి బాగా శ్రమించాలి. మైండ్ పై ఒత్తిడి పడుతుంది. మీ కళ్లకు చాలా వరకు రెస్ట్ ఇవ్వండి. మధ్య మధ్యలో కళ్లకు రెస్ట్ ఇవ్వాలి. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఆపరేషన్స్ చేయించుకున్నవారు, ఆపరేషన్స్ చేయించుకోవాలి అనుకునేవారు ఈ మాసం జాగ్రత్త. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ రాశిలో గురువు 6వ ఇంటిలో ఉండడం వల్ల కెరియర్ పరంగా సవాళ్లను ఎదుర్కొంటారు. వాటిని ఎదిరిస్తారు. మంచి గుర్తింపు సాధిస్తారు. రాహువు మరియు శుక్రుడు నాలుగవ ఇంట్లో సంచారం చేస్తున్నారు. శని మీ మూడవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. రవి బుధుడు కూడా మీ మూడవ ఇంట్లో సంచారం చేస్తున్నారు. కుజుడు ఏడవ ఇంట్లో సంచరిస్తున్నాడు. కేతువు 10వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు, శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఇక చేయాల్సిన పరిహారాల విషయానికి వస్తే గనక పరమశివుణ్ణి నిత్యం పూజించాలి. ఈ రాశికి చెందిన వారందరూ కూడాను ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో శివుణ్ణి పూజించాలి. శివునికి అభిషేకం చేయాలి. శివారాధన చేయడం వల్ల అన్ని పరిస్థితులు అనుకూలంగా మారతాయి. అలాగే వర్క్కి వెళ్ళినా, కాలేజ్కి, స్కూల్కి, వ్యాపార స్థలాలకు ఎక్కడికి వెళ్ళినా ఒక బెల్లం ముక్క మీతో తీసుకుని వెళ్ళండి. దారిలో ఆవు కనిపిస్తే దానికి ఆ బెల్లాన్ని తినిపించండి. గోమాత కనిపించకపోతే ఇంటికి తిరిగి వచ్చాక బెల్లాన్ని పొడి చేసి బయట అరుగుపై లేదా గోడపై విడిచిపెట్టండి. చీమలు తింటాయి. ఇలా చేస్తే మంచి జరుగుతుంది. గురుగ్రహం అనుగ్రహం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.